హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజైతే మనము సుకన్య రెడీమేడ్స్ నుంచి ఆఫర్ సేల్ అయితే చూస్తున్నాము. అండ్ ఇది వచ్చేసరికి మనకి గర్ల్స్ కలెక్షన్లో క్లియరెన్స్ సేల్ కూడా అనమాట. షాప్ నెంబర్స్ తొమ్మిది పది మనకి సిటీ మార్కెట్లో అయితే షాప్ అయితే ఉంటుంది. ఫోన్ నెంబర్ అనేది మీకు వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు మీకు అయితే స్క్రోల్ అవుతూ ఉంటుందండి. సో అన్నీ కూడా మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్, చాలా heavy designs. And for example ఈరోజుకి స్టోను, డైమండ్ స్టోన్ డిజైన్స్, అలానే మనకి సిల్వర్ సాటిన్ లైన్స్ అండ్ మనకి లెగ్గిన్లు, అలానే మనకి మంచి ఫ్రాక్ అండ్ మనకి అనార్కలి, అలానే మనకి వచ్చరికి షరారా డిజైన్స్ అనమాట. అండ్ వీడియోలో ఆఫర్ అయితే నడుస్తుంది, త్రిబుల్ నైన్కి టూ, త్రిబుల్ నైన్కి త్రీ అనమాట. సో మీ ఇష్టం అండి, ఎనీ టూ ఎనీ త్రీ, అంటే ఏ డిజైన్లో టూ అయినా తీసుకోవచ్చు, ఏ డిజైన్లో త్రీ అయినా తీసుకోవచ్చు అనమాట. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి, మంచి కలెక్షన్ అనేది అయితే మేము చూపిస్తున్నాము. అండ్ వీడియోలో ఎవ్రీ క్లిప్పింగ్కి మీకు చూపించే కలెక్షన్ యొక్క సైజు చెప్పడం అయితే జరుగుతుంది. మీరైతే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఎక్కడికైనా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంది. అలానే సింగిల్ ఇవ్వరు ఇవ్వము అనేది అయితే లేదండి. మనమైతే ఎలా ఆఫర్ ప్రైస్ ఇప్పుడు త్రిబుల్ నైన్కి త్రీ చెప్పినప్పుడు మీకు త్రిబుల్ త్రీ పడుతుంది కదా, మళ్ళీ ఒక రూపాయి అయితే పెరగదు, అదే ప్రైస్కి ఇవ్వటం జరుగుతుంది అనమాట. అలాంటి ఆఫర్ అయితే పెట్టారు. సో వీడియో అనేది స్కిప్ చేయకండి. ఈ పాటకి కొంచెం కోపం వస్తూ ఉంటుంది వీడియో చూసే వాళ్ళకి, బాబుల కలెక్షన్ షేర్ చేయలేదని. సో ఈ వీడియో ఆఫ్టర్ మీకు అంటే సీక్వెన్స్గా మీకు అంటే కిడ్ బాయ్స్ కలెక్షన్ కూడా మనమైతే రిలీజ్ చేద్దాము. Sukanya readymades, Guntur city market, shop numbers తొమ్మిది పది. అండ్ వీడియోలో మీరు ఎలాంటి కలెక్షన్ వాచ్ చేయబోతున్నారు అనేది రిఫరెన్స్ పిక్స్ కూడా నేనైతే కొన్ని షేర్ చేశాను. సో లేట్ చేయకుండా కలెక్షన్ అయితే వాచ్ చేద్దాం.
నమస్కారం, మనది సుకన్య రెడీమేడ్స్ అమ్మ. వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది, సిటీ మార్కెట్లో తొమ్మిది పది షాప్ నెంబర్లు అమ్మ. ఎక్కడో కాదు, మన కాకాని రోడ్లో వాసవి మార్కెట్ ఉంటుంది, దాని పక్కనే సిటీ మార్కెట్లో ఉంటుంది మన షాపు.
Okay.
అందరికీ తెలిసిందే, జాయిస్ ట్రెండ్స్లో అందరూ చూసిందే. ఈ రోజు వచ్చేసి ఫైవ్ సిక్స్ సెవెన్ నుంచి టెన్ ఇయర్స్ వరకు, five to ten years వరకు అసలు మన దగ్గర ఆఫర్లు ఏం పెట్టాము అది కూడా గమనించండి.
Okay. Five to ten years. హ్మ్.
ఫైవ్ నుంచి టెన్ ఇయర్స్ వరకు వెయ్యికి మూడు ఉంటాయి, వెయ్యికి రెండు ఉంటాయి.
ఓకే.
అంటే పిల్లల కోసం సపరేట్గా వెయ్యికి మూడు, వెయ్యికి రెండు. అంటే ట్యూషన్స్కి వెళ్ళేటప్పుడు ఈజీ క్యాజువల్గా వేసుకోవడానికి మీ ఈజీగా ఉండిద్దని చెప్పేసి ఈ ఆఫర్ పెట్టాము.
Okay. Okay.
అందరూ ఆఫర్ని గమనించండి, ఎవరు స్కిప్ చేయొద్దు వీడియోని, లాస్ట్ వరకు చూడండి. ఆఫర్ అదిరిపోతుంది, మోడల్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి.
Okay.
ఇప్పుడు వచ్చేసి మీకు ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి ఇలా వస్తుందమ్మా. ఫైవ్ ఫైవ్ అసలు మోడల్ చూడండి, పంచదార డిజైన్ అంటారు దీన్ని.
శారీస్ టైప్ వస్తుంది మనకి.
శారీస్ టైప్ వస్తుంది, పంచదార డిజైన్ వస్తుంది.
ఓకే.
వీటిలో మీకు అన్ని కలర్స్ అవైలబుల్ అమ్మ. Five to six, five six seven eight nine ten years, ten years వరకు వస్తుందమ్మా.
Five to ten years వరకు సేమ్ డిజైన్.
మొత్తం ఇవన్నీ మొత్తం ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది,
దీనిలోనే కలర్స్. ఓకే. డిజైన్స్, ప్యాటర్న్స్ అనేది మారుతుంది.
ప్రతిదీ మారుతుంది, డిజైన్స్ ప్యాటర్న్ మారుతాయి.
ఓకే.
ఈ ఆఫర్స్ చూడండి, మొత్తం డిజైన్స్ చూసుకోండి ఎవరైనా.
హ్మ్.
ఇట్లా కలర్స్ వస్తాయి, బల్క్గా వస్తాయి మీకు. ఇగో ఇట్లా కలర్స్ అన్ని ఇలా ఇలా బల్క్గా ఉంటాయి.
ఓకే.
మీకు ఎనీ వన్ ఏ డిజైన్ కావాలంటే ఆ design ఇలా బల్క్గా ఉంటుంది.
Five to ten years వరకు.
ఫైవ్ టు టెన్ ఇయర్స్కి అవైలబుల్ అమ్మా.
హ్మ్.
ఇదిగోండి, ఇది టెన్ ఇయర్స్కి. మీకు ఒకసారి పెద్ద సైజ్ కూడా ఓపెన్ చేసి చూపిద్దామని. ఇదిగోండి, ఇలా
ఇదొచ్చేసి మనకి టెన్ ఇయర్స్ వరకు వస్తుంది.
టెన్ ఇయర్స్కి వస్తుంది విత్ లెగ్గి.
విత్ లెగ్గిన్ కూడా వస్తుంది.
విత్ లెగ్గి గమనించాలా, విత్ లెగ్గీతో వెయ్యికి మూడు డ్రెస్సులే కేవలం కేవలం వెయ్యికి మూడు డ్రెస్సులు.
ఇవన్నీ కూడా థౌజండ్‌కి త్రీ. ఓకే.
వెయ్యికి మూడు డ్రెస్సులు సెలెక్ట్ చేసుకోవాలమ్మా.
ఒకే సైజ్ అని ఏం లేదు.
ఒకటైనా ఇస్తాము ఒకటైనా ఇస్తాము త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే. ఒకే సైజ్ తీసుకోవాలని ఏం లేదుగా. వీడియో అంతట్లో ఏవైనా కూడా తీసుకోవచ్చు.
మీ ఇష్టం అమ్మా, మీరు ఏదైనా చూసుకోవచ్చు. ఓన్లీ చూడండి, ఇది డిజైన్స్ చూసుకోండి, ప్యాటర్న్స్ చూసుకోండి.
హ్మ్.
ఇదంతా మీకు ఆఫర్లో వచ్చింది కాబట్టి నేను ఆఫర్లో ఇచ్చేస్తానమ్మా.
ఏవైనా కూడా త్రీ.
మన అన్ని ఆఫర్ రేట్లోనే ఉంటాయి, ఆఫర్కే ఇచ్చేస్తాం మనం.
ఓకే.
వెయ్యికి మూడు డ్రెస్సులు కేవలం.
హ్మ్. ఓకే.
చూడండి, క్లాత్ చూసుకోండి ఒకసారి, ఫైన్ క్లాత్ పట్టుకోండి.
చాలా పిల్లలకి చాలా కంఫర్టబుల్‌గా ఉంటాయి. క్యాజువల్ వేర్ గానీ, పార్టీస్‌కి గానీ చాలా బావుంటుంది.
విత్ లెగ్గీతో విత్ లెగ్గీతో అమ్మ చూసుకోండి, విత్ లెగ్గీతో ప్యాటర్న్ కానీ వర్క్ కానీ చూసుకోండి.
విత్ లెగ్గిన్. హ్మ్.
కేవలం మీకు ఈ ఆఫర్ కేవలం చూసుకోండి, మన జాయ్స్ ట్రెండ్స్లోనే వస్తుంది ఈ ఆఫర్ కూడా. వెయ్యికి మూడు డ్రెస్సులు.
థౌజండ్‌కి త్రీ డ్రెసెస్ అంటే చాలా షాకింగ్ ప్రైజెస్ ఇవన్నీ కూడా. మీకు మార్కెట్ అంతా తిరిగినా కూడా ఇది ఈజీగా ఫైవ్ హండ్రెడ్ అమ్ముతారు.
చూడండి, ఇలా బల్క్గా ఉన్నాయి మన దగ్గర చాలా వెరైటీ ఉంది.
హ్మ్.
ఇలా బల్క్గా వచ్చేస్తుంది మీకు. మీరు ఏ ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి. మీరు ఆల్రెడీ చూసారు కదా! థౌజండ్‌కి త్రీ.
థౌజండ్కి three,
Five to ten years వరకు వస్తుంది. ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ అవ్వద్దండి.
ఫైవ్ టు టెన్ ఇయర్స్ వరకు అవైలబుల్.
మీకు సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు. But three fifty rupees plus courier charges అనేది ఉంటుంది.
Courier charge extra పడుతుంది.
ఓకే.
అది చాలా అంటే చాలా బాగుంటుంది ఈ డిజైన్ చూడండి.
హ్మ్.
అసలు ఎవరైనా ట్యూషన్స్కి వెళ్ళే పిల్లలకి ఈజీగా ఈజీగా వేసుకునేటట్టు విత్ మిడ్డీలో స్కర్ట్ ప్యాటర్న్.
ఓకే. ఓకే. స్కర్ట్ ప్యాటర్న్ వస్తుంది మనకి.
ఈ స్కర్ట్ ప్యాటర్న్ కోసం చాలా ఎతుకుతూ ఉంటారు.
హ్మ్.
ఇట్లా చూసుకోండి, ఇట్లా వస్తుంది స్కర్ట్ లాగా.
ఓకే. చాలా బావుంది.
క్లాత్ క్లాత్ కూడా ఫైన్ క్లాత్ అనమాట.
హ్మ్.
ఈజీగా ఈజీగా వేసుకునేటట్టు. ఇవి వచ్చేసి మీకు వెయ్యికి మూడు, వెయ్యికి మూడు, five six seven years only, five six seven years వరకేనమ్మా.
ఇవి కూడా వెయ్యికి మూడే. okay. ఇది కూడా five, six, seven years వరకే వస్తుంది.
ఇవన్నీ కూడా మీరు చూసుకోండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసుకోండి.
దీనిలో అయితే కలర్స్. హ్మ్.
ఇవన్నీ కూడా మీకు ఓన్లీ థౌజండ్కి త్రీ, వెయ్యికి మూడు, కేవలం వెయ్యికి మూడు డ్రెస్సులు మాత్రమే.
థౌజండ్‌కి త్రీ. మంచి ఆఫర్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు.
Five to six Punjabi dress style చూడండి, ఇట్లా ఇట్లా పంజాబీ డ్రెస్ లా వస్తుంది.
okay. హ్మ్. చాలా బావుంది. చాలా క్లాసీ లుక్ అయితే ఉంది. మనకి హాఫ్ వైట్ కాంబినేషన్‌లో అయితే వస్తుంది. జార్జెట్ వస్తుందండి. కిందంతా కూడా మనకి ఇలా షుగర్ స్టోన్స్ టైప్‌లో బీడ్ అయితే వస్తుంది.
చున్నీ ప్యాంట్ కూడా వస్తుంది.
Okay.
Five six seven years only,
Five, six, seven వరకే ఇది.
ఫైవ్ సిక్స్ సెవెన్ వరకే ఉందమ్మా ఇది.
ఓకే.
ఒకటే డిజైన్ వస్తుంది.
హ్మ్.
ఫైవ్ ఇయర్స్కి, సిక్స్ ఇయర్స్కి, సెవెన్ ఇయర్స్కి వస్తుంది only.
Same piece.
Same piece, ఏం మార్పు రాదు.
Five, six, seven వరకు అయితే అవైలబుల్‌గా ఉంది. ఇది ప్రైస్.
ఓన్లీ వెయ్యికి మూడు, వెయ్యికి మూడు డ్రెస్సులు అంటే ఒకటి తీసుకుంటే three fifty.
ఇవి కూడా వెయ్యికి మూడు. Okay.
Only five six seven years వరకే ఉంది ఇది.
హ్మ్.
ఒక ఒక డిజైన్ వచ్చింది, ఒక డిజైన్ ఆఫర్లో పెట్టేసాం. ఇది వచ్చింది కదా అని చెప్పి ఎక్కువ రేట్ అమ్మటం అట్లా ఉండదు ఇక్కడ సుకన్యలో.
Okay.
Offer price offer ప్రైస్గానే ఇస్తాము.
ఓకే. మీకు రీడిజైన్ అయినా తీసుకోవచ్చు. ఇందాక టూ స్టైల్స్ చూపించాం వాటిలో అయినా కూడా ఇలా త్రీ పీసెస్ తీసుకున్నా కూడా మీకు థౌసండ్ రూపీస్ అనేది పడుతుంది.
కొంతమంది నెట్లో కూడా డ్రెస్సెస్ అడుగుతున్నారు.
ఓకే.
నెట్లో కొంచెం గౌన్ మోడల్లో గౌన్ టైప్ వస్తుంది.
మొత్తం కూడా వర్కే మనకి.
వర్క్ మొత్తం డబుల్ Double పల్లా వస్తుంది.
Thread work. Okay, double layer వస్తుంది మనకి.
only థౌజండ్కి త్రీ. ఇది కూడా ఆఫర్.
ఇది కూడా థౌజండ్కి three.
Five to ten years
అంటే మనకి ఈచ్ పీస్ వచ్చేసి మనకి మ్యాక్సిమం ఫోర్ హండ్రెడ్ కూడా పడలేదండి. ఈ ఆఫర్ అయితే ఎవరూ మిస్ చేసుకోవద్దు.
five to ten years with legging, with లెగ్గితో సహా కేవలం ఫైవ్ టు టెన్ ఇయర్స్ కమ్మా.
okay.
ఫైవ్ టు టెన్ ఇయర్స్కి వస్తుంది కేవలం థౌజండ్కి త్రీ.
ఇవి కూడా థౌజండ్కి త్రీ అండి.
వెయ్యికి మూడు డ్రెస్సులు కేవలం మన ఆఫర్లో చూడండి, ఎవరు ఇవ్వలేరు అంత గ్యారంటీ. వెయ్యికి మూడు డ్రెస్సులు.
మంచి ఆఫర్ అయితే రన్ అవుతుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒకసారి స్టోర్ షాప్ కూడా మీరు విజిట్ అవ్వచ్చు.
షాప్ నెంబర్ తొమ్మిది పది సుకన్య రెడీమేడ్స్. సుకన్య readymades మన సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ తొమ్మిది పది అమ్మ.
Okay
చూడండి ఇవన్నీ థౌజండ్కి త్రీ ఓన్లీ, కేవలం వెయ్యికి మూడు డ్రెస్సులు మాత్రమే.
ఓకే ఓకే
పిల్లల కోసం అని చెప్పేసి చాలా డిఫరెంట్గా ఉండిద్ది. ఇవి కూడా మీకు ఫైవ్ టు టెన్ ఇయర్స్ వరకు, five to ten years వరకు ఉంటుంది.
five to ten years.
త్రీ కలర్స్ అవైలబుల్. వెయ్యికి మూడు చూడండి, ఎవరైనా ఇస్తారా చూడండి, వెయ్యికి మూడు డ్రెస్సులు,
ఇవి కూడా వెయ్యికి మూడు. బేబీ పింక్ కలర్ ఉంది. మనం ఓపెన్ చేసేది వచ్చేసి స్కై బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ కలర్ అండి, లెమన్ ఎల్లో కలర్.
వెయ్యికి మూడు డ్రెస్సులు అమ్మ. మూడు డ్రెస్సులు వెయ్యి రూపాయలు మాత్రమే. ఇవి కూడా మీకు కొత్తగా వచ్చింది అందుకని చెప్పి చూపించాలని చెప్పేసి చూపిస్తున్నాను. కేవలం వెయ్యికి మూడు డ్రెస్సులు.
ఏజెస్ అండి?
Five to ten years,
Five to ten years వరకు అవైలబుల్గా ఉంది.
five to ten years వరకు అవైలబుల్. బుట్ట ఫ్రాక్, ఇది వచ్చేసి షార్ట్ ఫ్రాక్ అమ్మ, లాంగ్ ఫ్రాక్ కాదు.
నీ లెంగ్త్ వరకు వస్తుంది.
ఇప్పుడు ఇది నేను చూపించిన టెన్ ఇయర్స్ పాపకి.
ఓకే.
నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నంత టెన్ ఇయర్స్ పాపది. దీంట్లో చిన్న సైజ్ కూడా ఉంది, five six seven eight nine ten years వరకు.
నీ లెంగ్త్ అయితే వస్తుంది, షార్ట్ ఫ్రాక్స్ అయితే వస్తుంది, లాంగ్ ప్యాటర్న్ అయితే కాదు.
అవును, షార్ట్ ఫ్రాక్ అయితే వస్తుంది. ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా చూడండి, బెల్ట్ కానీ బెల్ట్ మోడల్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంటుంది. వెయ్యికి మూడు, కేవలం వెయ్యికి మూడు డ్రెస్సులు. నెక్స్ట్ వచ్చేసే లోపలికి ఇది కూడా చాలా బాగుంటుంది అమ్మా. ఇది కూడా ఇది కూడా జార్జెట్ క్లాత్ వస్తుంది, కింద బోర్డర్ వస్తుంది చూసుకోండి, విత్ లెగ్గి వస్తుంది.
జార్జెట్. ఓకే.
ఇవి కూడా థౌజండ్కి త్రీ, only only eight nine ten ఇయర్స్కి, Eight nine ten ఇయర్స్కి ఓన్లీ ఇది ఉంది, వేరే లేవమ్మా.
ఇవి కూడా థౌజండ్కి three. Eight nine ten. ఓకే.
ఈ కలర్స్ కూడా అయిపోయినాయి.
ఇవి కూడా థౌజండ్కి త్రీ టాప్స్ అండి.
థౌజండ్కి త్రీ వస్తాయి,
మీకు ఏజెస్ అయితే మెన్షన్ చేసాముగా, సెవెన్ ఎయిట్ నైన్ టెన్కి ఉన్నాయి.
ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్కి ఓన్లీ.
ఓకే, మనకి బార్డర్ కూడా హెవీగా వస్తుంది.
కలర్స్ అయిపోయినాయి, అందుకే లాస్ట్ ఇంకా ఆఫర్లో ఇచ్చేసాం అనమాట. చాలా బాగుంటుంది చూసుకోండి ఇవి కూడా. ఇది ఓన్లీ థౌజండ్కి త్రీ, వెయ్యికి మూడు.
Eight nine ten eight nine ten year.
eight nine Ten years పాపలకి బాగుంటుంది చూడండి.
ఓకే.
ఇది టెన్ ఇయర్స్ పాపకి చాలా బాగుంటుంది చూడండి.
విత్ లెగ్గి, లెగ్గీతో పాటు విత్ లెగ్గీతో.
విత్ లెగ్గిన్ అయితే వచ్చేస్తుంది.
ఇది చూడండి, ఇదంతా వర్కేనమ్మా. ఇది కూడా వర్కే, కింద బోర్డరు వర్కే.
మొత్తం కూడా ఫుల్ వాషబుల్. ఇవన్నీ కూడా మీకు ఫుల్ వాషబుల్, పోయే అయితే ఏం కాదు. ఇవన్నీ కూడా థౌజండ్కి three, eight nine ten years వరకు అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
అవును, ఓపెన్ చేసి చూసుకోవచ్చు. మొత్తం ఇవన్నీ అయ్యాయి థౌజండ్కి త్రీ, టోటల్ థౌజండ్కి త్రీ ఇవన్నీ.
ఓకే,
ఇంకో డిజైన్ అమ్మా, వెయ్యికి మూడులోనే మీకు చెప్పాను కదా, five six seven years nine ten years వరకు ఉంటాయి.
వెయ్యికి మూడులోనే. ఓకే
ఇది వచ్చేసి టెన్ ఇయర్స్ పాపది. చూడండి అసలు ప్యాంట్ కానీ ఇది కానీ
ఓకే, టోటల్ వెస్ట్రన్ లుక్ అయితే వస్తుంది.
టోటల్ వెస్ట్రన్ వేర్ వస్తుంది. ఇదైనా అంతే, ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఇయర్స్కి టెన్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ, అంటే మనకి వెయ్యికి మూడు, వెయ్యికి మూడు డ్రెస్సులు అమ్మా ఇవన్నీ.
ఇవి కూడా వెయ్యికి మూడు వస్తాయి మనకి. సింగిల్ కావాలన్నా ఇస్తారు, కాకపోతే త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది.
అవును, అదొక డిజైన్, ఇదొక డిజైన్ విత్ లెగ్గీతో. చూడండి అసలు ఎలా ఉంటాయి ప్యాటర్న్స్ అన్ని.
చాలా బాగున్నాయి,
స్మూత్ క్లాత్ కూడా స్మూత్గా ఉంటుందమ్మా, గమనించాలా. రింకిల్ క్లాత్లా వచ్చి విత్ లెగ్గి వస్తుంది.
చాలా స్మూత్గా ఉంది. కాలర్ వస్తుంది.
వెస్ట్రన్ వేర్లో కాలర్ స్టైల్ వస్తుంది.
ఓకే, కాలర్ స్టైల్ వస్తుంది విత్ వైట్ లెగ్గిన్.
ఇది ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పిల్లలకి ట్యూషన్స్కి వెళ్ళటానికి ఈజీగా విత్ కాలర్ టైప్ వస్తుంది. ఇది విత్ లెగ్గి వస్తుంది కంపల్సరీ.
ఓకే, మనకి స్కూల్స్కి వీకెండ్ సివిల్ డ్రెస్సెస్ ఉంటాయి కాబట్టి అలా కూడా వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి.
ఇది కూడా five six seven ten ఇయర్స్కి,
Five six seven eight nine ten, five to ten years వరకు అయితే ఉంటుంది.
ఫైవ్ టు టెన్ ఇయర్స్కి అయితే అవైలబుల్ అమ్మా. ఇవన్నీ మీకు ఇదిగోండి ఇలా బల్క్ బల్క్గా వచ్చేస్తాయి మీకు.
ప్రతిదానికి కూడా మ్యాచింగ్ లెగ్గిన్ అయితే వస్తుంది.
మీకు ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు బల్క్గా ఇట్లా వచ్చేస్తాయి మీకు. మన దగ్గర ఎన్ని ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ ఉంటుందమ్మా.
ఓకే
హోల్సేల్ రేట్లోనే మీకు ఇచ్చేస్తుంది ఇవన్నీ కాస్ట్. గమనించాలి. అది క్లాత్ చూసుకోండి ఎలా ఉందో, క్లాత్ ఎంత ఫైన్ క్లాత్ ఉంటుందో చూసుకోండి.
ఓకే,
ఇవన్నీ మీకు కేవలం కేవలం వెయ్యికి మూడు డ్రెస్సులు
థౌజండ్కి త్రీ అండి. ఎవరు మిస్ అవ్వద్దు ఈ ఆఫర్ని అయితే. ఇది మీకు సింగిల్గా కొనాలంటే ఈజీగా బయట మనకి ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ అయితే అమ్ముతారు.
గ్యారంటీ ఉంటుందమ్మా. ఇవన్నీ బల్క్గా వచ్చి తీసుకోండి.
మీరు కంపేర్ చేసుకునే తీసుకోండి, నో ప్రాబ్లం. షాప్కైనా విజిట్ అవ్వచ్చు, స్క్రీన్ షాట్స్ తీసుకొని.
ఇవన్నీ ఇవన్నీ కూడా ఇవన్నీ మీకు వచ్చేది వెయ్యికి మూడు, కేవలం వెయ్యికి మూడు డ్రెస్సులు, వెయ్యికి మూడు డ్రెస్సులు కేవలం మన మన జాయ్స్ ట్రెండ్స్లోనే.
వెయ్యికి మూడు. ఓకే
ఓన్లీ ఓన్లీ ఆఫర్ జాయ్స్ ట్రెండ్స్లోనే వస్తుంది, గమనించండి ఈ ఆఫరు.
ఓకే, ఇవన్నీ కూడా ఫైవ్ టు టెన్ ఇయర్స్ వరకు థౌజండ్కి త్రీ వస్తాయి. So next collection.
Next కలెక్షన్లో చూడండి అమ్మా, ఇలా షరారా మోడల్ అని వస్తుంది.
వావ్, చాలా బాగుంది. మొత్తం కూడా మొత్తం కూడా రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది.
Sharara with గ్లాస్ వర్క్, mirror work వస్తుంది, బాగుంటుంది. దీని పేరు షరారా, షరారా వస్తుంది, బాగుంటుంది.
షరారా వస్తుంది. ఓకే
నైరా కట్ టైప్ అనుకోండి, నైరా కట్ టైప్ వస్తుంది.
ఓకే,
కింద బాటమ్ వస్తుంది అండ్ చున్నీ వస్తుంది,
మనకి ప్యాంటుకి కూడా బార్డర్ ఇలా వస్తుంది. హ్యామ్ సేమ్ హ్యాండ్స్కి కూడా డబల్ టైప్లో ఇచ్చేసారు.
డబుల్ టైప్ వస్తుంది.
చాలా బాగుంది లుక్ అయితే కనుక.
ఇది కూడా ఫైవ్ సిక్స్ సెవెన్ నుంచి టెన్ ఇయర్స్ వరకు అయితే available.
Five six seven eight nine ten years వరకు, ఫైవ్ టు టెన్ ఇయర్స్ వరకు.
ఇది వచ్చేసి ఇది వచ్చి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది అమ్మా.
అంటే థౌజండ్కి టూ, థౌజండ్కి టూ మినిమం టూ పీసెస్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది.
థౌజండ్కి టూ థౌజండ్కి టూ ఫైవ్ సిక్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ఉంది. మళ్ళీ ఇది కూడా ఇదిగో ఇట్లా బల్క్గా టెన్ ఇయర్స్ వరకు మీకు వచ్చేది త్రీ కలర్సేనమ్మా.
ఓకే. ఓకే.
ఈ త్రీ కలర్సే వస్తుంది, త్రీ కలర్సే వస్తాయి, డిజైన్స్ చేంజ్ అవుతాయి. కానీ బల్క్గా ఐటమ్ ఉంది, ఐటమ్ అయితే బల్క్గా ఉంది.
ఓకే.
ఓన్లీ మీకు ఫైవ్ హండ్రెడ్కి, ఫైవ్ సిక్స్ సెవెన్కి నైన్ టెన్ ఇయర్స్ వరకు అదే రేట్ వస్తుందమ్మా.
ఇప్పుడు సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు కదా?
సింగిల్ కావాలన్నా ఫైవ్ హండ్రెడ్.
సింగిల్ కావాలన్నా five hundred.
ఉన్నాయి మొత్తం సైజెస్ డిఫరెంట్ ఉంటాయమ్మా ఇవన్నీ.
Okay. Same colours but sizes డిఫరెంట్గా ఉంటాయి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కలర్ చెప్తే వాళ్ళు మీకు కొరియర్ కూడా చేస్తారు. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి.
ఇవన్నీ five six five six seven eight nine ten years వరకు ఉంటుంది. ఓన్లీ కేవలం వెయ్యికి రెండు డ్రెస్సులు, కేవలం వెయ్యికి రెండు డ్రెస్సులు, ఐదు వందలకు ఒక డ్రెస్ వచ్చేస్తుంది మనకి.
ఓన్లీ వెయ్యికి రెండు. ఓకే.
మీరు ఎక్కడ చూసినా కూడా ఇవన్నీ కూడా వెయ్యి రూపాయలు అలా ఉంటాయమ్మా. మనకి ఆఫర్లో ఆఫర్ ప్రైస్ ఇవ్వాలని చెప్పి మనం ఈ రేట్లో ఇస్తున్నాము, అందరూ గమనించుకోండి.
ఓకే.
అద్దరిపోయే డిజైన్, ఇప్పుడు అంతా లేటెస్ట్ ట్రెండ్ ఈ డిజైన్.
ఓకే.
జార్జెట్ క్లాత్లో వస్తుంది, కింద బోర్డర్ వస్తుంది, పైన బోర్డర్ వస్తుంది, ఇలా బోర్డర్ వస్తుంది, పైన అంతా మిర్రర్ వర్క్, ఇదంతా మిర్రర్ గ్లాస్ వర్క్ వస్తుంది.
ఓకే.
అండ్ కింద కూడా సేమ్ బోర్డర్ వర్క్ వస్తుందమ్మా.
కింద బార్డర్ కూడా సేమ్ వస్తుంది మనకి.
ఇది మీకు కేవలం బయట మీరు ఎక్కడ కొన్నా కూడా ఎనిమిది వందలు తొమ్మిది వందలు అలా చెప్తారు, మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ మాత్రమే,
థౌజండ్కి టూ వస్తాయి మనకి. ఈరోజు వీడియో అంతా కూడా థౌజండ్కి టూ, థౌజండ్కి త్రీ అయితే ఆఫర్స్ రన్ అవుతాయండి.
థౌజండ్కి టూ.
ఎవరు మిస్ అవ్వద్దు. వీడియో చూడగానే అయితే
ఇదంతా కూడా మీకు ఇవన్నీ ఇవన్నీ చూడండి, ఇవన్నీ కలర్సే మీకు five five six seven nine ten ten years వరకు అయితే available, టెన్ ఇయర్స్ వరకు అవైలబుల్ అమ్మా.
five to ten years వరకు అయితే ఉంటుంది. వీడియో చూడగానే అయితే బుక్ చేసేసుకోండి.
కలర్స్ కానీ డిజైన్స్ కానీ చూసుకోండి.
దీనిలోనే మీకు బల్క్గా కావాలన్నా కూడా సప్లై చేస్తారండి.
టెన్ ఇయర్స్ ఇది ఒక పీస్ టెన్ ఇయర్స్ ఓపెన్ చేస్తాను చూసుకోండి.
ఓకే.
ఇట్లా
ఇదైతే మనకి ఈ పీస్ వచ్చేసి టెన్ ఇయర్స్కి వస్తుంది.
టెన్ ఇయర్స్కి వస్తుంది. అంటే ఫైవ్ ఇయర్స్కి తక్కువ రేటు, టెన్ ఇయర్స్కి తక్కువ రేటు అనుకోవద్దమ్మా. నాకు వచ్చిన ప్రైస్ ఎలా అయితే వచ్చిందో అలానే పెట్టేస్తున్నా నేను.
ఓకే.
నేను ఎక్కువ తీసుకునేది ఏం లేదు మీ దగ్గర. ఫైవ్ ఇయర్స్కైనా ఫైవ్ హండ్రెడే, టెన్ ఇయర్స్కైనా ఫైవ్ హండ్రెడే. తక్కువ తీసుకోండి సార్ అనే ఆప్షన్ ఏం లేదమ్మా.
ఓకే.
ఓన్లీ ఒకటే రేట్, ఆఫర్లో ఉంది, ఆఫర్లో పెట్టేసాను నేను.
ఓకే.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్లో ఇది మొత్తం మొత్తం మనకి టెన్ ఇయర్స్ ప్యాకేజీ ఇవన్నీ.
టెన్ ఇయర్స్ ఇవన్నీ కలర్స్.
టెన్ ఇయర్స్కి ఇదంతా కలర్స్.
వీడియో చూడగానే అయితే షాప్కైనా విజిట్ అవ్వచ్చు, లేదు అంటే ఆన్లైన్ బుకింగ్స్ కూడా ఉంటాయి. మీకు సింగిల్ కూడా కొరియర్ చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి.
సూపర్ అంటే సూపర్ కలెక్షన్ ఇదంతా.
ఓకే. జార్జెట్ అన్న
జార్జెట్, జార్జెట్లో బెల్ హ్యాండ్స్, బెల్ హ్యాండ్స్ వస్తుంది, hip belt వస్తుంది, మోడల్ బాగుంటుంది, విత్ లెగ్గి, విత్ లెగ్గితో వస్తుంది.
జార్జెట్లో బెల్ హ్యాండ్స్ వస్తుంది, హిప్ బెల్ట్ కూడా వస్తుంది, with legging, విత్ లెగ్గిన్ వస్తుంది. ఇది వచ్చేసి జార్జెట్లోనే శారీ మోడల్ స్టిచ్డ్ వస్తుందండి ఇది.
ఇట్లా శారీ మోడల్ వస్తుంది, శారీ మోడల్ వస్తుంది.
Okay,
ఇవన్నీ కేవలం మీకు కేవలం ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్ పాపకి, eight nine టెన్ ఇయర్స్ పాపలకి విత్ విత్ బెల్ట్ వస్తుంది, బెల్ట్ బెల్టీ మోడల్ వస్తుంది, అండ్ అలా శారీ మోడల్ వస్తుంది.
eight nine ten years పిల్లలకి
కేవలం కేవలం five hundred,
only five hundred rupees అండి.
ఐదు వందలకి వెయ్యి రూపాయలకి రెండు డ్రెస్సులు.
ఎవరూ మిస్ చేసుకోకండి. వెయ్యి రూపాయలకి రెండు డ్రెస్సులు.
ఇప్పుడు ఎన్ని కలర్స్ మేడం చూసుకోండి, ఒకటి ఎన్ని కలర్స్ అయితే వేస్తున్నానో చూడండి, ఎన్ని ఎన్ని కలర్సే.
మీరు బుక్ చేసుకోవడమే ఆలస్యము.
ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్ పాపలకమ్మా ఇవన్నీ, ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్ పాపలకి ఇవన్నీ కలర్స్ అన్నీ ఒక్కోటి ఒక్కోటి వేస్తున్నాను. శారీ మోడల్ ఉంటాయి, బెల్ట్ మోడల్ ఉంటుంది, ఏదైనా ఉంటుంది, విత్ లెగ్గి వస్తుంది.
నార్మల్ మోడల్ ఉంటాయి, విత్ లెగ్గిన్ వస్తుంది, హిప్ బెల్ట్ కూడా వస్తుంది కొన్ని కొన్ని అయితే.
చూడండి డ్రెస్ చూడండి ఒకసారి ఎలా ఉందో.
జార్జెట్ మీద మనకి చాక్లెట్ కలర్ మీద మొత్తం కూడా ఫ్లోరల్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా సిల్వర్ జరీ లైన్స్ అయితే వస్తుంది. మీకు పోయేదైతే ఏముండదు, ఫుల్ వాషబుల్ అనమాట.
Full georgette, full georgette item అమ్మ. ఎవరైతే మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్ అసలు. ఈ కలెక్షన్ సూపర్ కలెక్షన్. పిల్లలు ట్యూషన్స్కి వెళ్ళేటప్పుడైనా ఈజీగా వేసుకుంటారు, చాలా ఈజీబుల్గా ఉంటుంది పిల్లలకి.
Peacock blue with white colour అండి, చాలా బాగుంది కాంబినేషన్ అయితే.
మీకైతే ఇవన్నీ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్కి వస్తాయమ్మా.
Seven eight nine ten
Seven eight nine ten ఇయర్స్కి మొత్తం టోటల్ ప్యాటర్న్స్ అన్నీ.
సైజెస్ అయితే మీరేం కన్ఫ్యూజ్ అవ్వద్దండి, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఏజెస్ కూడా మెన్షన్ చేస్తున్నాం, ప్రైస్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాము.
అసలు ఈ ప్యాటర్న్స్ కానీ ఇవన్నీ కూడా మీకు హెవీ కాస్ట్లో వస్తాయి.
అవును,
మనం కేవలం వెయ్యి రూపాయలకి రెండు డ్రెస్సులు, వెయ్యి రూపాయలకి రెండు డ్రెస్సులు కేవలం అమ్మ.
చాలా రీజనబుల్ ప్రైస్.
చూసుకోండి ఎన్ని బల్క్గా వచ్చినాయి ఐటమ్స్ అన్నీ. ఇవన్నీ ఇవన్నీ మీకు సెవెన్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్, వెయ్యికి రెండు డ్రెస్సులు.
ఓకే ఓకే. నెక్స్ట్ వచ్చేసి
ఇది నెక్స్ట్ వచ్చేస్తుందమ్మా. ఇది జార్జెట్ మీద ఇప్పుడు మనకి డిఫరెంట్ సిల్వర్ జరీ లైన్స్ వస్తాయి, చాలా బాగుంటుంది.
సిల్వర్ జరీ లైన్స్ అయితే వస్తుంది మనకి, ఫ్యాబ్రిక్లోనే వస్తుంది ఇవన్నీ కూడా.
సూపర్ అంటే సూపర్ ఉంటుంది. విత్ లెగ్గీతో, విత్ లెగ్గీతో
విత్ లెగ్గిన్ కూడా వస్తుంది మీకు. ప్రతిదానికి లెగ్గిన్ అయితే చూపించట్లేదండి, కానీ విత్ ప్రతిదానికి కూడా మీకు లెగ్గిన్ వస్తుంది.
విత్ లెగ్గీతో ఫైవ్ హండ్రెడ్ అమ్మా.
కొన్ని కొన్ని వాటికి చున్నీస్ కూడా వస్తున్నాయి.
విత్ లెగ్గీతో ఫైవ్ హండ్రెడ్ మేడం. ఇవన్నీ
అంటే థౌజండ్కి టూ.
థౌజండ్కి టూ, ఫైవ్ హండ్రెడ్ పడుద్ది పీస్.
ఓకే.
ప్యాటర్న్ చూసుకోండి, డిజైన్స్ చూసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది పిల్లలకి.
కంఫర్ట్గా ఉంటుంది, జరీ లైన్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఫుల్ వాషబుల్ అనమాట. మీరు మిషన్ వాష్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి ఫ్రాక్స్ అనేది.
ఏం వాష్ చేసుకున్నా బాగుంటుంది. ఇవన్నీ మీకు కేవలం థౌజండ్కి టూ.
ఓకే.
ఈ మోడల్స్ అన్నీ నాకు వచ్చిన ఆఫర్ల ప్రైస్లో వచ్చినాయమ్మా, అదే ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. హోల్సేల్ ప్రైస్లోనే మీకు రిటైల్గా కూడా ఇచ్చేస్తున్నాము.
ఓకే.
గమనించుకోండి, ప్రతి ఒక్కటి మీకు హోల్సేల్లోనే రిటైల్గా ఇచ్చేది ఒక్క సుకన్య రెడీమేడ్స్.
ఓకే.
పీసులన్నీ గమనించుకోండి, ఏ ప్రతి ఒక్క పీసు వెయ్యికి మూడు అంటే వెయ్యికి మూడు మీకు ఆఫర్ చూసుకోండి, వెయ్యికి మూడు వెయ్యికి రెండు ఆఫర్లు.
ఓకే.
ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు ఎవరు, అందరూ వినియోగించుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.